లోపు మీరు వీలైనంత వరకు మన టీమ్స్ అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ మండలాల్లో అయితే బాగా డ్యామేజ్ ఉందో అక్కడికి వెళ్ళి ఆ టీమ్స్ అన్ని కూడా ఇళ్ళల్లో నీళ్ళు ఉంటే జేసీపీలు పెట్టి బయటికి డైవర్ట్ చేయడము తర్వాత వాళ్ళ ఇల్లు పచ్చి ఉండి లేదా బాగా మన ఇళ్ళ నష్టం జరిగి ఉంటే కొంత వాళ్ళకు మనోధైర్యం చేయడము తర్వాత బయటికి రాకుండా ఏది వాగుల దగ్గర అట్లనే ఇరిగేషన్ వాళ్ళు కూడా అలర్ట్గా ఉండమని చెప్పాలి ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి ఎక్కడెక్కడ వాగులు ఉన్నాయి ఏమైనా డ్యామేజ్ అయితే ఎట్లా ఉంది చూసుకొని ఆ కింద చెరువుల కింద ఉన్నటువంటి పబ్లిక్ను కూడా అలర్ట్ చేయడము అక్కడ నుంచి షిఫ్ట్ చేసుకోవడం తర్వాత అందరు అధికారులు వాయిస్ రికార్డ్ చేసి ఆ మండలాల్లో అన్ని గ్రామాలకు చేరేటట్టుగా తడిసిన ఇళ్లలో అదే విధంగా కరెంట్ పోల్స్ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి తర్వాత డ్రింకింగ్ వాటర్ను కూడా అంటే అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి మొత్తం నిరాశకులు అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఆరు వందల మంది ఉన్నారో వాళ్ళకు ఫుడ్ కానీ వాటర్ కానీ మంచిగా ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేసి చేయాలి తర్వాత ఆర్అండ్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ తిరిగి అవన్నీ నోట్ చేసుకోమని చెప్పండి అందరూ లైన్లో ఉన్నారా Uh, no, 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 no.